మీకు ఒక రియల్ స్టోరీ చెప్పబోతున్నాను. ఆ స్టోరీలో మీరు చూసినట్టుగైతే నెంబర్ 1 స్టోరీగా పేరుండిపోతుంది. సరే, ఆ స్టోరీ ఏంటని నేను ఒక చెప్తాను. ఒక స్ట్రీట్లోనే ఒక ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. ఫ్యామిలీ మెంబర్స్లో నలుగురు ఉన్నారు. నలుగురు ఒక్కడికి ఇద్దరికి సన్స్ ఉన్నారు, పాప బాబు. అంటే వెనక బ్యాక్ సైడ్ వాళ్ళ ఇల్లు ఉంటాయి, ఇల్లు ముందుకుంటారు అటు ఇటు. అయితే మనోడు బ్యాక్ సైడ్ ఒక ఆంటీ ఉండేది. ఆంటీకి ఆల్రెడీ పెళ్ళయింది, ఒక పాప ఉంది, చిన్న పాప ఉంది. చిన్న పాప ఉన్నట్టుగైతే మనోడు 10th class అయిపోయి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ అయిపోయింది. డిగ్రీ ఫస్ట్ ఇయర్కి వచ్చాడు. డిగ్రీ ఫస్ట్ ఇయర్కి వచ్చేసరికి ఉంటుంది కదా ఆ ఏజ్లో లవ్ అని మళ్ళీ అంటే ఫీలింగ్స్ అనేది పెరుగుతూ ఉంటుంది. స్నానాలకు వెళ్తూ స్నానాలు చేస్తూ ఉంటాడు. ఈలోపు ఆంటీ కూడా అక్కడ స్నానం చేస్తూ ఉంటుంది పక్కన వెళ్తూ. మనోడికి బాగా ఫీలింగ్స్ అంటే ఆంటీ స్నానం చేసినప్పుడు మనోడు చేసుకుంటాడు. ఈలోపు ఆంటీ మీద ఫీలింగ్స్ బాగా పెరిగిపోయిన తర్వాత మనోడికి సైగలు చేస్తాడంట ఆంటీకి. ఆయన చెప్పడం అలా చెప్పడం రోజు ప్రతిరోజు కూడా అలాగే చేసేవాడు. ఒకసారి ఆంటీ అయితే సైగలు చేసినప్పుడు ఈలోపు మనోడు బాగా కనెక్ట్ అయిపోయాడు. కనెక్ట్ అయినాక ఆంటీ కూడా ఫోన్ నెంబర్ కూడా అంటే ఎలాగోలాగ ఇచ్చిందో, సిటీలో ఎలాగ ఇచ్చిందో ఆ కిటికీ నుంచి అలా తిరిగి ఒక హాఫ్ అన్ అవర్ ఏదో ఉంటుంది, ఫోన్ నెంబర్ తీసుకుంది. ఈలోపు నైట్ ఒక 9, 8 చాటింగ్లు ఫోన్లో చాటింగ్లు చేసుకుంటూ అలాగా కొన్ని రోజులు అలాగే గడిచిపోయింది. గడిచిపోయిన తర్వాత మీకు తెలిసిందే కదా, అక్కడ హస్బెండ్ లేనప్పుడంట ఇంకా దెబ్బలాటే. దెబ్బలాట అయినప్పుడు ఇంకా అలా ఫాదర్కి తెలిసిపోయింది మనోడు సైకిల్ చేయడం కానీ. అంటే డాడీ కూడా వాట్సాప్ ద్వారా చాట్ విషయం అన్నీ చూశారు. కాలేజ్కి వెళ్తే ఫోన్ ఎలా ఉంటుంది కూడా వాళ్ళ డాడీ చూస్తారు. అలాగే వీళ్ళ ఇంట్లో కామ్ పడేవారు. ఏంట్రా నీ ఏజ్ ఎంత, వాడి ఏజ్ ఎంత, కామ్ పడిపోతే అప్పుడు మనోడు కామ్ అయిపోయాడు. తర్వాత ఆంటీ ఉదిరిపోయాడు. ఏంటి నువ్వు కూడా మెసేజ్ చేయొచ్చు కదా ఇవన్నీ అంటే వద్దు వద్దు, ఇది నాపే అంటే కోరికలన్నీ తీర్చుకున్నాడు మనోడు. ఇది కొన్నాళ్ళ పాటు అయిన తర్వాత వీళ్ళు ఇల్లు మారిపోయారు. ఈ ఆంటీ వాళ్ళు ఇల్లు మారిపోయి మనోడు మంచి డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. డిప్రెషన్లోకి వెళ్ళిన తర్వాత ఇక నా చేసేది ఏంటంటే ఎతకడం మొదలుపెట్టాడు. ఆంటీ నెంబర్ కూడా బ్లాక్లో పెట్టేసాడు వీడు. ఆంటీ కూడా వీడి మీద కోపంతో బ్లాక్లో పెట్టేసాడు నెంబర్. ఎతకడం మొదలు పెడితే ఇంకా దొరకడు ఎక్కడ. మళ్ళీ వాడు ఎక్కడ దొరకకపోతే ఇక మనం శుభ్రంగా చదువుకోవడం జరిగింది. ఇది స్టోరీ, ఇది రియల్ స్టోరీ. మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.